హాయ్, ఈరోజు విద్యకి ఈ ఈ క్యాప్సికమ్ ఉంటాయి కదా, ఈ క్యాప్సికమ్ అయితే ఇందులో వేసి ఆయిల్ రాస్తున్నాను. ఒకసారి టాబ్లెట్లు తెచ్చిన అన్న డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి. ఈ క్యాప్సికమ్ వేయడం వల్ల హెయిర్ అయితే చాలా సిల్కీగా చాలా బాగుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంది కదన్నా. విద్య చిక్కులు ఇప్పుతుంటే ఏడ్చేసేది, ఇప్పుడు అలాంటివి ప్రాబ్లం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. లెఫ్ట్ సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకురా.
లెఫ్ట్.
ఇదే ఫస్ట్ టైం వాడటం, అంటే ఇప్పుడే వాడాను. ఆల్రెడీ ముందైతే ఇంకొకటి తెచ్చాను.
అవి మనం పాతింట్లో కూడా ఒకసారి ఇది వాడాం కదా.
అవును, ఇలాంటివి ఒకటి వాడాను. ఇవి వచ్చి సీట్ వచ్చి ఫార్టీ రూపీస్, మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది, తీసుకోండి. అంటే కొంచెం కర్లీ హెయిర్ ఉంటుంది కదా, వాళ్ళటి వాళ్ళకైతే బాగా పనిచేస్తుందండి.
తీయరా?
విద్య హెయిర్ చూడండి చాలా. పిల్లలకి చిక్కులు లేకుండా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి. సిల్కీగా కూడా ఉంది, హెయిర్ గ్రోత్ కూడా ఉంది. అందుకే యూజ్ చేయండి. మీరు కూడా యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, జెంట్స్, లేడీస్ ఎవరైనా. ఎలా ఉంది ఇది?
బాగుంది.
బాగుంది.
ఈరోజు ఎగ్జామ్స్ అంటే హాలిడేనా అని అడుగుతున్నాడు. బ్రష్ చూడండి ఎలా చేస్తున్నాడు.
చూడు.
అయిపోయింది, అయ్యింది చూడు అంటాడు ఎప్పుడు కదమ్మా. వాళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారు. ఆడవాళ్ళు ఎప్పుడు చేసేది అదే. అంతే.
ఫ్రెండ్స్, పిల్లలకి అస్సలు పేలు ఉండకూడదు కదా, ఉంటే వాళ్ళు స్కూల్లోని ఇంట్రెస్ట్గా చదువుకోలేరు. అందుకే నేను మామూలు జడలు వేసినప్పుడు కొంచెం చూస్తాను. అలా కొంచెం కొంచెం చూస్తే అసలు పేలే ఉండవు. నా మాకైతే ఉండవు.
అసలు పేలు చేస్తే ఇలా పేలు చేస్తే ఈ పిల్లకి మరీ పత్యం.
విద్యకి విద్యకి ఏంటంటే స్కూల్లోని ఇంకా పిల్లలకి ఎవరికైనా వచ్చి వచ్చినవి
ఏమ్మా పత్యం ఉందా? చూడండి పత్యం ఉందే, పడుకుపోతుంది చూడండి పత్యం.
విద్యకు వచ్చేసాయి.
మా స్కూల్లో టీచర్ ఉన్నా పట్టించుకోరు, పేనలు తీసేసుకుంటారు అమ్మాయిలు.
అది ఆడవాళ్ళు అంతే, ఎక్కడున్నా ఇక్కడ అదే.
స్కూల్లో కూడా.
ఏం చేస్తారు?
నేను మేడంతో చెప్పేస్తున్నా, నేను మేడంతో చెప్పేస్తున్నా.
చెప్పేస్తావా? ఏమని
అమ్మా ఈ గర్ల్స్ అందరూ ఏం తీసుకుంటున్నారు ఎగ్జామ్ టైంలో కూడా అంతే.
పేరు తీసుకుంటున్నారని చెప్పేస్తావా?
ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేర్లు కూడా ప్లీజా
మార్నింగ్ లేవగానే మమ్మీ వాళ్ళకి ఎక్సర్సైజ్ తప్పకుండా అయిపోద్దండి. ఎందుకంటే ఇలా పనులు చేస్తుంటే ఎక్సర్సైజ్ ఎందుకు అవ్వదు. మార్నింగ్ లేవగానే వాళ్ళకి బ్రష్లు చేసి, జడలు వేసి, స్నానాలు చేసి, వాళ్ళు రెడీ చేసేసి, వాళ్ళకి స్నాక్స్ బాక్స్లు అవి పెట్టి, ఇంకా లంచ్ బాక్సులు కూడా కొందరు పెడతారు. నేనైతే గౌరీ చేతి పంపిస్తాను కాబట్టి కొంచెం లంచ్ అయితే ఇప్పుడైతే ఉండదు. ఈరోజు వాళ్ళకి పెరుగన్నం అయితే పెట్టేశానండి. ఎప్పుడు కూడా కొంచెం టిఫిన్ అది చేస్తాను. ఈరోజు కొంచెం బాగా బాగాలేదు చెప్పాను కదా మీకు.
టైం అవుతుంది నాన్న, ఫాస్ట్గా తినాలి, స్పీడ్గా తినాలి, టైం అవుతుంది స్కూల్కి.
ఒకటి చెప్పమంటే ఒకటి చెప్తారండి మీరు.
తినాలి తినాలి స్పీడ్గా, టైం అవుతుంది నాన్న. పిల్లి.
చూసాను ఒక పిల్లి వచ్చింది, ఏం చేస్తుంది తెలుసా?
బాయ్ విద్యమా, సాయిబాబు బాయ్. సాయిబాబు హెచ్చం బారాయు బాయ్. కొంచెం నవ్వు, సైకిల్ తీసుకెళ్ళలేదని కదా. సాయిబాబు బాయ్ మా. సాయిబాబు సైకిల్ తీసుకెళ్ళలేదనేసి కోపం. ఆల్రెడీ తీసేసుకున్నాడు, పక్కన పెట్టేశాడు. మమ్మీ ఈరోజు సైకిల్ మీద వెళ్తాను అనేసి. డాడీ ఎలా ఉన్నారు వెళ్ళమ్మనేసి అంటే ఇంకా ఎలాగోలా ఒప్పుకున్నాడు. ఇంకా తను పంపించడం ఇష్టమే కానీ మళ్ళీ కొంచెం ఈరోజు లేట్ అయింది. తను ఒక్కరిని పంపించడం ఇష్టమే కానీ వెళ్తున్నా కానీ ఈరోజు కొంచెం లేట్ అయిందని ఇంకా చందుని అయితే తీసుకువెళ్ళమన్నాను. ఇప్పటికేండి వాళ్ళు వెళ్ళటం పనులు కొంచెం అయ్యాయి, ఇప్పటి నుంచి మన పనులు అవుతాయి. కొంచెం దగ్గుంది, కొంచెం వరకు రికవర్ అయ్యింది, నిన్నటితో కొంచెం రికవర్ అయ్యింది. లైట్గా ఉంది, ఈ మాత్రం పర్వాలేదులేండి. మొన్న ఆ మొన్న అయితే అసలు చాలా బాగాలేదు, విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, ఇంకా దగ్గు. దగ్గు అయితే వారం రోజుల నుంచి ఉందిలేండి. జ్వరమే ఒక టూ డేస్ వరకు చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇప్పుడు కొంచెం పర్వాలే. ఈరోజు మంచి వీడియో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. Please like and subscribe. ఇంతటితో ఈ వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చి మధ్యాహ్నం ఏం చేస్తాం ఏంటో లంచ్ టైంలో వీడియో చూడండి. Bye bye.